Hi, welcome to Life Line. ఈ రోజు TV9 స్టూడియోలో ఉన్నారు doctor Sudharani from Homecare International. ఈ రోజు లైఫ్ లైన్లో మనం డిస్కస్ చేయబోతున్నాం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అలాగే ఐబీఎస్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. మరి ఈ ప్రాబ్లమ్స్కి హోమికేర్ ఇంటర్నేషనల్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయో డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. మీరు కూడా ఈ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నట్లయితే TV9 screen మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ సుధారాణి గారి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు అండ్ ట్రీట్మెంట్ గురించి డౌట్స్ తెలుసుకోవచ్చు. Hi ma'am, welcome to studio.
Hello అండి.
ఎస్ డాక్టర్ గారు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుంటే వయసుతో సంబంధం లేకుండా ఈ మధ్య కాలంలో చాలా మందిలో ఎక్కువగా ఈ ప్రాబ్లం గురించి వింటుంటాం. మెయిన్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి ఎలాంటి లక్షణాలు కనిపించినప్పుడు అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని నిర్ధారించాలంటారు?
గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఈ మధ్యకాలంలో మన లైఫ్ స్టైల్ని బట్టి, మన ఫుడ్ హ్యాబిట్స్ సరిగా లేకపోవడం వల్ల ఎన్నో రకాల పేగులకు సంబంధించిన సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేటివి వస్తున్నాయి. ఇందులో కామన్గా మాత్రం ఈ గ్యాస్ అనేది, గ్యాస్ ట్రబుల్, అసిడిటీ, అల్సర్స్, తర్వాత పైల్స్ ఇలాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటాం అన్నమాట. సో మనం ఒక్కొక్కటిగా చూసుకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేటివి, సో మనకి పైన నోరు, ఈసోఫాగస్, పై పేగు నుంచి మోషన్ ఏరియా వరకు ఉండే ఇంటెస్టైన్స్ అన్నిట్లలో ఎక్కడైనా రావచ్చు అనమాట గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్. సో కామన్గా వచ్చేది మాత్రం ఈ ఎసిడిటీ అండ్ GERD అని అంటాం అనమాట, గ్యాస్ట్రిక్ ఈసోఫాజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటారు. సో ఇదేంటంటే మనకి పొట్ట లోపల ఏవైతే యాసిడ్స్, మన అరుగుదలకు కావాల్సిన ఆమ్లాలు ఏవైతే ఉంటాయో అవి కొన్నిసార్లు టైంకి తినకపోవడం వల్లనో, స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్లనో, నిద్ర సరిగా లేకపోవడం వల్లనో, మీల్స్ స్కిప్ చేయడం వల్లనో, మన బాగా ఒబేసిటీ ఉండడమో, లేదంటే మనం ఎక్కువ కాలంలో నుంచి ఎక్కువ పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్ ప్రతిదానికి యూస్ చేయడం, వాటి సైడ్ ఎఫెక్ట్స్, సో ఇలాంటి పలు కారణాల వల్ల ఈ యాసిడ్ల యొక్క ప్రభావం ఆ గ్యాస్ట్రిక్ మ్యూకోజా మీద, పేగు యొక్క చర్మం మీదనే పడడం వల్ల అక్కడ వాపు పూతలాగా ఏర్పడుతుంది. అలా ఏర్పడినప్పుడు దానికి తాలూకు కొన్ని లక్షణాలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ యాసిడ్స్ అనేటివి ఎక్కువైపోయినప్పుడు వాటి ప్రభావం పై పేగు మీదనే పడి ఈసోఫాగస్ అంటే నోరు, తర్వాత ఫారింక్స్, ఈసోఫాగస్, తర్వాత స్టమక్. ఆ ఈసోఫాగస్కి స్టమక్కి మధ్యలో ఉండే ఏదైతే బ్యాండ్ ఉంటుందో ఆ ప్రెషర్ ఎక్కువైపోవడం వల్ల ఆ బ్యాండ్ అనేది లూజ్ అయిపోవడం వల్ల ఆ యాసిడ్స్ అనేటివి పైన తంటూ ఉంటాయన్నమాట. దానివల్ల చెస్ట్లో బర్నింగ్, పొట్ట ఉబ్బడము, కడుపులో మంట, కడుపు పిసికేసినట్టుగా ఉండడం, చెస్ట్ పెయిన్ అంటాం కానీ అంటే దాంట్లో హార్ట్ ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. కాకపోతే నాన్ కార్డియాక్ చెస్ట్ పెయిన్ అని అంటాం అనమాట. అలాగే బ్యాక్ స్కాపులా అంటే వెన్నుపూస కూడా నొచ్చినట్టుగా ఉంటుంది, చేతులు లాగడము, హెడేక్ కూడా రావడము, గ్యాస్ట్రిక్ హెడేక్ అంటాం. సో కడుపు ఉబ్బడము, కడుపులో నొప్పి, కడుపులో పిసకడము, తర్వాత పైనుంచి కింద నుంచి గ్యాస్ అనేది రావడము, అరుగుదల సరిగా లేకపోవడము, ఇట్లా ఉంటుందన్నమాట. అయితే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేటివి చాలా కాలం నుంచి ఉండి మనం నెగ్లెక్ట్ చేసినట్లయితే సెకండరీగా దాంట్లో ఏమైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అట్లా ఏర్పడినాయి అంటే ఇంకా ఈ ప్రాబ్లమ్స్ అనేటివి క్రానిక్ అయిపోతాయి. కొంతమందికి లైఫ్ లాంగ్ అవి తగ్గుతూ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో కొన్నిసార్లు అల్సర్స్ అయిపోయి అవి ఇంకా లైఫ్ లాంగ్ మెడికేషన్ వాడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అయితే ఇలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని అంటే ఈసోఫైజైటిస్, తర్వాత ఫారింజైటిస్, ఈసోఫాజైటిస్, హైటస్ హెర్నియా అంటే ఈసోఫాగస్కి స్టమక్కి మధ్యలో ఉండే బ్యాండ్ దగ్గర హెర్నియేషన్ అవ్వడము, లూజ్ అవ్వడం, దాన్ని హైటస్ హెర్నియా అంటాము. హెలికోబాక్టర్ పైలోరి అనే ఇన్ఫెక్షన్, లేదంటే క్యాండిడ్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నా, మీకు చాలా రోజుల నుంచి ఛాతిలో మంట, ఛాతి పట్టేసినట్టు ఉండడము, పొట్ట ఉబ్బడము, పొట్ట ముందుకు రావడము, లేదంటే పైనుంచి కింద నుంచి గ్యాస్ రావడము, తర్వాత మోషన్లో కొంతమందికి బ్లీడింగ్ రావడం, ఇలాంటి లక్షణాలు ఉంటే డెఫినెట్గా హోమియో ట్రై చేయండి. ఎందుకంటే లైఫ్ లాంగ్ మీరు గ్యాస్ ఎసిడిటీ కోసం ట్రీట్మెంట్స్ తీసుకో అవసరం ఉండదు. హోమియోపతి ద్వారా మనకి ఏంటంటే ఆ ప్రాబ్లం రూట్ కాజ్ అనేది క్లియర్ అవుతుంది, ఆ యాసిడ్స్ అనేటివి కరెక్ట్గా రిలీజ్ అవుతాయి. అండ్ అక్కడ మన ఇన్ఫ్లమేషన్, పూత పుండు ఉంటే మన మందులతో అది రెక్టిఫై అవుతుంది. అండ్ పేగు మొత్తంలో ఎక్కడైనా ఇన్ఫ్లమేషను, అల్సరేషను ఇలాంటివి, పాలిప్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే కూడా హోమియోపతి మెడిసిన్స్ వీటన్నిటికీ పనిచేస్తాయి. సో కాబట్టి acidity, pharyngitis, hiatus hernia, gastric ulcers, duodenal ulcers, colitis అనేది కూడా ఒక మేజర్ ప్రాబ్లం. అంటే కింద పేగు లోపల పూత పుండు లాంటివి ఏర్పడి క్రాన్స్ డిసీజ్ లాగా, అంటే క్రాన్స్ డిసీజ్లో చాలా సివియర్గా లక్షణాలు అనేవి ఉంటాయి. అంటే మోషన్ తరచుగా వచ్చినట్టుగా ఉండడము, ఎన్నిసార్లు పోయినా కంప్లీట్నెస్ అనేది లేకపోవడం, బ్లడ్ పడడము, సో ఇట్లాంటివి ఉంటాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఉన్న వాళ్ళకి దీని ద్వారా అదర్ ప్రాబ్లమ్స్ అంటే మనకి పేగు అనేది కరెక్ట్గా లేనప్పుడు మనం తినే ఆహారం వంటికి పట్టకపోవడం వల్ల రక్తహీనత, విటమిన్ల లోపాలు ఏర్పడడం వల్ల సో దీని effect hair fall, skin problems, తర్వాత కాన్సన్ట్రేషన్ తగ్గిపోవడము, ఇరిటబుల్ అయిపోవడము, స్ట్రెస్లోకి వెళ్ళిపోవడము, తర్వాత ఇంకా అదర్ డిసీజెస్కి దారి తీసే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
డాక్టర్ గారు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్కి మెయిన్ కాజ్ స్ట్రెస్ అనుకోవచ్చా?
గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి మెయిన్ రీజన్స్ మనం చూసుకుంటే టైంకి తినకపోవడము, ఎక్కువ బయట వస్తువులు తినడము, ఆయిలీ, స్పైసీ, పులుపు ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడము, లేదంటే మీరు తీసుకునే ఆహారం టైంకి తినకుండా స్కిప్ చేయడము, నిద్ర సరిగ్గా లేకపోవడం అండ్ స్ట్రెస్ లెవెల్స్. అంటే మనకి మానసిక ఒత్తిడి ఉన్న ఎవరైనా కూడా, అంటే వాళ్ళ టాలరెన్స్ లెవెల్ సరిగ్గా లేకపోవడం వల్ల మానసిక ఒత్తిడి ఉంటే ఖచ్చితంగా అది గ్యాస్ట్రిక్ మీద దాని ఎఫెక్ట్ ఉంటుంది. అంటే బ్రెయిన్ టు గట్ యాక్సెస్ అంటారు అనమాట దీన్నే. అంటే మానసికంగా మనం ఎలాంటి ఎమోషనల్కి గురైనా కూడా అది ఓవర్ థింకింగ్ కానీ, అది ఏదైనా కూడా డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ, లేదంటే టూ మచ్ థింకింగ్ కానీ చేసినప్పుడు సో దాని స్టిమ్యులేషన్ వలన మనకి ఈ పేగులో ఒక నరాలు స్టిమ్యులేట్ అయిపోవడం వల్ల అవి బాగా ఇరిటబుల్ అయిపోతాయి అన్నమాట. దానివల్ల అనేక రకాల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అసిడిటీ ఇలాంటివి కూడా రావచ్చు. క్రాంప్స్, స్పాజమ్స్ కూడా కడుపులో పిసికేసినట్టుగా ఉండడము, మోషన్కి వెళ్ళిపోయినట్టుగా ఉండడం, మోషన్లో కొన్నిసార్లు బ్లడ్ పడడం ఇలాంటివి కూడా ఏర్పడుతుంటాయి. దీనివల్ల ఏంటంటే మనం పబ్లిక్లోకి వెళ్ళలేము, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, మనం చేసే పనిలో కాన్సన్ట్రేషన్ ఉండదు. అండ్ సెకండరీగా అదర్ ప్రాబ్లమ్స్ అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న చాలా మందిలో మీరు చూసుకుంటే వీక్నెస్, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, హెయిర్ ఫాల్, స్కిన్ ప్రాబ్లమ్స్ ఇవి కామన్గా చెప్తూ ఉంటారు. ఎందుకంటే తిన్నది వంటికి పట్టదు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ చాలా రోజుల నుంచి ఉండడం వల్ల తిన్నది అబ్జార్ప్షన్ కరెక్ట్గా కాకపోవడం వల్ల ఈ సెకండరీ అదర్ ప్రాబ్లమ్స్ కూడా ఏర్పడుతూ ఉంటాయి. అయితే వీటన్నిటికీ మనం భయపడాల్సిన అవసరం లేదు, లైఫ్ లాంగ్ మెడికేషన్స్ కూడా అవసరం లేదు. దీనికి ప్రాబ్లం ఎంతకాలం నుంచి ఉంది, ఎంత తీవ్రతతో ఉంది, ఏ స్టేజ్లో ఉంది, ఏ ప్రాంతంలో ఉంది అనే దాన్ని బట్టి మనం మందులు అనేటివి కంటిన్యూగా ప్రాబ్లమ్ని సివియారిటీని బట్టి few weeks to few months వరకు యూజ్ చేసుకుంటే అవి రూట్ లెవెల్ నుంచి వెళ్ళిపోయి లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం లేకుండా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చేసుకోవచ్చు అండి.
Yes sir. Doctor గారు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది జెనెటిక్ ప్రాబ్లం అనుకోవచ్చా, లేదంటే కంప్లీట్గా లైఫ్ స్టైల్ మీదే డిపెండ్ అయి ఉంటుందంటారా?
కొన్నిసార్లు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ ఇలాంటివి ఏంటంటే కొన్ని జెనెటికల్గా కూడా ఉంటాయి. అంటే మన పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ కానీ గ్యాస్ట్రిక్ లేదంటే క్యాన్సర్ హిస్టరీ అట్లా ఏమైనా ఉన్నట్లయితే కొంచెం మనం జాగ్రత్త పడడం మంచిదన్నమాట. సో అంటే మీకు లక్షణాలు, ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి దేనికైనా కూడా. ఆ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు, అంటే ఆ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఏంటి, out side food, spicy food, మనకి ఏది పడదు అనేది మనం గమనించుకొని అవి కొంచెం అవాయిడ్ చేస్తూ హెల్దీ ఫైబర్ అనేది మంచిగా పీచు పదార్థాలు బాగా తీసుకుంటూ, ఆకుకూరలు, కూరగాయలు, తృణధాన్యాలు, బ్యాలెన్స్డ్ డైట్ అనేది తీసుకుంటూ రెగ్యులర్ ఎక్సర్సైజ్. ఎందుకంటే వెయిట్ గెయిన్ వల్ల కూడా, అంటే హెరిడిటీ అనే కాదు, వెయిట్ గెయిన్ వల్ల కూడా కొన్నిసార్లు గ్యాస్ట్రిక్ మీద ఎఫెక్ట్ పడుతుందన్నమాట. సో అలా కూడా మీరు ఇవన్నీ చెక్ చేసుకొని దాని ప్రకారంగా మందులు వాడుకోవాలి. సో ఈ GERD అనే ప్రాబ్లంలు కానీ, గ్యాస్ట్రిక్ అల్సర్స్, డ్యూడినల్ అల్సర్స్, తర్వాత అల్సరేటివ్ కొలైటిస్ అండ్ ఈ మధ్యకాలంలో చాలామందికి పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా అనేటివి వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా పేగుకు సంబంధించిన సమస్యలే, లివర్కి సంబంధించిన సమస్యలు, ప్యాన్క్రియేటైటిస్, తర్వాత బిలియరీ ప్రాబ్లమ్స్, డక్ట్ ప్రాబ్లమ్స్, ఇలాంటి ఎన్నో రకాల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి మనకి హోమియో మెడిసిన్స్ చాలా చక్కగా పనిచేస్తాయి. వీటి స్పెషాలిటీ ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి ఆ ఛాతీలో మంట తగ్గిపోతుంది, కడుపు ఉబ్బడం అనేది తగ్గిపోతుంది, గ్యాస్ కింద నుంచి పైనుంచి రావడం దాని తీవ్రత తగ్గిపోతుంది, డైజెషన్ కెపాసిటీ పెరుగుతుంది. అండ్ మీకు ఇతర సిమ్టమ్స్ లేదంటే ఇంకా ఏమైనా ఇతర జబ్బులు దాంతోపాటు ఉన్నట్లయితే కూడా అవి రెక్టిఫై అవుతాయి. అయితే చాలా కాలం నుంచి మీకు తిన్న వెంటనే, తాగిన వెంటనే ఏదైనా వాటర్ తాగినా, టీ తాగినా, అన్నం తిన్నా, ఏదైనా తీసుకున్న వెంటనే మోషన్కి వెళ్ళాల్సి వస్తుంది, అది కంప్లీట్గా లేదు, ఒక్కొక్కసారి లూజ్ మోషన్స్, ఒక్కొక్కసారి టైట్ మోషన్స్, ఇట్లా డిఫరెంట్గా అవుతుంది, కడుపులో పిసికేస్తుంది అని ఈ లక్షణాలు కనుక గమనించుకుంటే ఈ మధ్యకాలంలో చాలామంది సఫర్ అవుతున్నారు ఇట్లా. దాన్ని మనం ఇరిటబుల్ బావెల్ సిండ్రోమ్ అంటాం అనమాట. అంటే దీనికి పర్టికులర్గా ఒక రీజన్ అనేది ఉండదు, కానీ అగ్రవేటింగ్ ఫ్యాక్టర్స్, ఏమైనా ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ అనేటివి ఉంటాయి. దీనికి మేజర్గా మాత్రం మానసిక ఒత్తిడి ఎక్కువ ఉండడం, ఆల్రెడీ మీకు ఏమైనా డిప్రెషన్, యాంగ్జైటీ వాటికి సంబంధించిన మందులు వాడడము, వాటి సైడ్ ఎఫెక్ట్లు, లేదంటే మీరు ప్రతిదానికి ఎక్కువ శాతం నొప్పి గోళీలు కానీ యాంటీబయాటిక్లు కానీ ఎక్కువ వాడడం, వాటి సైడ్ ఎఫెక్ట్లు, ఇట్లాంటి వాటికి ఈ ఐబిఎస్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. అంటే సడన్గా కడుపులో ఏ రీజన్ లేకుండానే సడన్గా కడుపులో క్రాంప్స్ వచ్చేస్తాయి అనమాట. కూర్చొనియదు, నిలబడనీయదు అనమాట. సో అట్లా వచ్చేస్తూ ఉంటే వెంటనే మోషన్కి వెళ్ళిపోవాలి. మనం ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఇమ్మీడియట్గా టాయిలెట్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, మోషన్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఈ ఐబిఎస్ అనే దాంట్లో ఏంటంటే కొంచెం మీరు పీస్ఫుల్గా ఉండి, సో మీకు ఎలాంటి యాంగ్జైటీ ఉందో అది మీరు గమనించుకొని అది ఆ స్ట్రెస్ తగ్గించుకునే విధంగా మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో ఆ పనులు చేసుకుంటూ టైమింగ్స్ మెయింటైన్ చేస్తూ, మీకు అంటే లూజ్ మోషన్స్ ఉన్నాయి అంటే ఐబిఎస్లో కూడా లూజ్ మోషన్స్ వచ్చేది ఐబిడి అనేది ఉంటుంది, ఐబిఎస్డి అనేది ఉంటుంది. అంటే డయేరియా అంటే లూజ్ మోషన్స్ వస్తాయి సడన్గా, కారణం అనేది ఏం లేకుండా మీరు హెల్దీ లైఫ్ స్టైల్లో ఉన్నా కూడా అలా సడన్గా వస్తూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఆల్టర్నేటివ్గా కాన్స్టిపేషన్ అనేది వస్తూ ఉంటుంది, అంటే అసలు మోషన్ రాదు, కొన్ని రోజులు లూజ్ మోషన్స్, కొన్ని రోజులు అసలు మోషన్ గట్టిగా వస్తుంది, అసలు రాదు. కొంతమందికి ఆల్టర్నేటివ్గా ఎప్పుడు ఎలా అవుతుందో అర్థం కాకుండా ఉంటుంది. ఇలాంటప్పుడు ఏంటంటే వీళ్ళు బాగా బ్లడ్ లాస్ అయిపోతుంది అనమాట. ఈ ఐబిఎస్లో ఒక స్టేజ్లో బ్లీడింగ్ అయిపోవడము, లేదంటే మోషన్స్ పాస్ అవ్వడము, అరుగుదల తగ్గిపోవడము, అబ్జార్ప్షన్ తగ్గిపోవడం వల్ల వీళ్ళకి ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా అనేది రావడము, దానివల్ల మీరు చూస్తే గమనించుకుంటే పేల్ అయిపోతూ ఉంటారు, ఎలర్జీ లాగా వస్తుంటుంది స్కిన్, హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ సరిగా ఉండదు, నిద్ర వచ్చినట్టుగా నిద్ర మత్తుగా ఉంటుంది, సో నొప్పులు వస్తూ ఉంటాయి బాడీలో, పొట్ట ఉబ్బుతుంది, తర్వాత గ్యాస్ పాస్ అవ్వడము, ఇలాంటి చాలా దీనివల్ల లైఫ్ స్టైల్ అనేది బాగా డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. అయితే దీనికి ఏంటంటే ఇది క్రానిక్ డిజార్డర్, గ్యాస్ట్రిక్ డిజార్డర్, దీనికి చాలామంది లైఫ్ లాంగ్ వాడుతూ ఉంటారు. అలా అవసరం లేదనమాట. మందులు కొంత లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ హోమియోపతిలో తీసుకుంటే లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం లేకుండా దీనికి క్యూర్ అయ్యే అవకాశాలు చాలా మటుకు ఉన్నాయి ఐబిఎస్ అనేది.
ఇప్పుడు ఒక డాక్టర్ గారు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతుంటారు. లైక్ ఎక్కడికైనా వెళ్ళాలన్నా అండ్ బర్ప్స్ రావడం అవ్వచ్చు, పాసింగ్ గ్యాస్ రిలీజ్ చేయడం అవ్వచ్చు, ఇలా రకరకాలుగా ఇబ్బంది పడుతుంటారు. ఒకవేళ ఈ ప్రాబ్లమ్ని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ ఎదురవుతాయంటారు?
సో చాలా కాలం నుంచి కడుపు ఉబ్బడము, తేన్పులు, కింద నుంచి గ్యాస్, పైనుంచి గ్యాస్, లేదంటే ఛాతీలో మంట, నొప్పి, ఇట్లా కడుపు పిసికేసినట్టుగా ఉండడం, ఇట్లాంటి లక్షణాలు ఉంటే చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఏదో ఆ టైంకి ఒక గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకొని మేనేజ్ చేస్తూ ఉంటారు. కానీ ఇది మనం లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోకుండా, మన వెయిట్ ఎక్కువ ఉంటే తగ్గించుకోకుండా, స్ట్రెస్ అనేది తగ్గించుకోకుండా ఇట్లా నెగ్లెక్ట్ చేస్తే అవి కొన్నిసార్లు ఈ పేగంతా కూడా ఆ యాసిడ్ ప్రభావం దాని మీదనే పడడం వల్ల అక్కడ పూతలాగా ఏర్పడుతుంది. అండ్ ఈ ఎసిడిటీ ఇవన్నీ పూతలాగా ఏర్పడడం వల్ల సెకండరీగా మళ్ళీ ఇన్ఫెక్షన్స్ అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. ఆ ఇన్ఫెక్షన్స్ తొందరగా పోవు. తర్వాత దీంతో కొన్నిసార్లు ఒక్కొక్క స్టేజ్లో అల్సరేషను, ఇంకా అల్సరేషన్ కూడా రిపీటెడ్గా వచ్చేస్తే ఆ పేగులో పర్ఫరేషన్స్ అంటే చీలిక లాగా రావడము, ప్రాణహాని కలిగించే అవకాశం కూడా దీంట్లో ఉంటుంది. ఒక్కొక్కసారి కంటిన్యూగా ఈ అల్సరేషన్స్ అనేటివి ఉంటే మీకు కంప్లీట్ బ్లడ్ లాస్ అయిపోవడము, అనీమియా అయిపోవడము, లేదంటే రక్తహీనతకి దారి తీయడము, ఒక్కొక్కసారి క్యాన్సర్స్కి కూడా దారితీసే అవకాశం ఉంటుంది ఈ అల్సర్స్. కాబట్టి మీకు 2-3 వారాలను మించి కడుపులో మంట కానీ, ఛాతిలో మంట, కడుపు పిసికేసినట్టుగా ఉండడం, మోషన్ బ్లాక్గా రావడం, లేదంటే మోషన్ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా లేదు, లూజ్ మోషన్స్ కానీ, లేదంటే టైట్ మోషన్స్ కానీ, లేదంటే ఆ ఏరియాలో ఏమన్నా స్కిన్ బయటికి రావడం కానీ, లేదంటే ఇట్లాంటి లక్షణాలు కనుక మీకు కనిపిస్తే నెగ్లెక్ట్ చేయకండి. దీంట్లో ఏంటంటే హోమియోపతి స్పెషాలిటీ ఏంటంటే మీకు ఫస్ట్ స్టేజెస్లో వస్తే విదిన్ ఫ్యూ డేస్లో మీరు మెడిసిన్స్ వాడుకుంటే అది రూట్ కాజ్ అనేది వెళ్ళిపోయి మీకు పేగ్ అంతా కూడా నార్మల్ అవుతుంది. అండ్ ఇన్ఫ్లమేషన్ అంటే వాపు అనేది ఏమైనా ఉంటే పూత వాపు గ్యాస్ట్రిక్ మ్యూకోసా మీద ఏమైనా ఉంటే అవి పోతాయి. అండ్ అలాగే పేగులో ఏ ఏరియాలో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అది రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది. అన్ని రకాల ప్రాబ్లమ్స్కి కూడా దానికి తగ్గట్టుగా మందులు అనేటివి ఉన్నాయన్నమాట. సో కాబట్టి నెగ్లెక్ట్ చేయొద్దు. కాంప్లికేషన్స్ వచ్చే వరకు వెయిట్ చేసి అప్పుడు ట్రీట్మెంట్ తీసుకునే కన్నా మీకు అసిడిటీ, లేదంటే కడుపు ఉబ్బడము, లేదంటే కడుపులో నొప్పి, లేదంటే ఛాతీలో నొప్పి, చెస్ట్ పెయిన్, చేతులలో తిమ్మిర్లలాగా రావడం, హెడేక్, బ్యాక్ పెయిన్, అంటే ఈ గ్యాస్ ట్రబుల్ ఎక్కువైతే ఈ అసోసియేటెడ్ సిమ్టమ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఈ గ్యాస్ పాస్ చేయడం ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇవి ఉంటే ఇమ్మీడియట్గా ఒక డాక్టర్ని కలిసి దానికి తగ్గ ఒక ఎండోస్కోపీ, అంటే లక్షణాలను బట్టి పై పేగుకైతేనేమో ఎండోస్కోపీ రిపోర్ట్ చేపిస్తాం. అండ్ అదర్ ఇంకేమైనా డౌట్ఫుల్ సిమ్టమ్స్ ఉంటే కొన్ని రక్త పరీక్షలు అనేటివి చేపిస్తాం. కింద పేగులో ఏదైనా ప్రాబ్లం ఉండి మోషన్ మీకు గట్టిగా రావడం, లేదంటే మోషన్ ఏరియాలో ఏమైనా స్కిన్ బయటికి రావడము, స్కిన్ ట్యాగ్స్ అనేటివి ఉండడం, బ్లీడింగ్ ఇలాంటివి ఉన్నట్లయితే కొలనోస్కోపీ అనేది చేపిస్తాము. ఇంకా అబ్డామిన్లో ఏమైనా ఇన్ఫెక్షన్ అలాంటివి ఏమైనా ఉన్నట్లయితే దానికి సిటీ లేదంటే స్కానింగ్ అనేది చేపిస్తూ ఉంటాము. సో ఇవన్నీ మనం కరెక్ట్గా చేయించుకొని ప్రాబ్లం రూట్ కాజ్ మూల కారణం ఏంటి అనేది కరెక్ట్గా తెలుసుకొని మందులు కరెక్ట్గా వాడుకుంటే లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం ఉండదు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా విదిన్ ఫ్యూ డేస్లో మీకు ప్రాబ్లం అనేది రికవరీ అవుతుంది.
డాక్టర్ గారు, ఈ ప్రాబ్లమ్ని నెగ్లెక్ట్ చేస్తే అల్సర్స్ కానీ లేదనంటే పైల్స్కి దారితీయడం కానీ అవుతుంది అంటుంటారు. ఇది నిజమేనా, అపోహ మాత్రమేనా?
ఏ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయినా మనకి నెగ్లెక్ట్ చేస్తే డెఫినెట్గా కాంప్లికేషన్స్ అనేటివి వస్తాయి, అది అపోహ ఏం లేదు. సో ప్రాబ్లం ఉంటే నెగ్లెక్ట్ చేస్తే ఫస్ట్ స్టేజెస్లో మనం కనుక ట్రీట్మెంట్ తీసుకోకపోతే డెఫినెట్గా అవి సెకండరీ ఇన్ఫెక్షన్స్కి ఏర్పడి అల్సర్స్ అయిపోతాయి. అల్సర్స్ అనేటివి హీలింగ్ స్లో ఉంటుంది. అండ్ ఒక్కొక్కసారి ఆ రిపీటెడ్ అల్సర్సే క్యాన్సరస్గా కూడా మారే అవకాశం ఉంటుంది. అండ్ మీకు కాన్స్టిపేషన్ చాలా సివియర్గా ఉండి మోషన్ 2-3 డేస్కి ఒకసారి రావడం, లేదంటే గట్టిగా రావడం, స్ట్రెయిన్ అవ్వడము, గంటలు గంటలు మీరు వాష్రూమ్లో కూర్చోవడం ఇలాంటివి కనుక చేస్తే మాత్రం పైల్స్, ఫిషర్స్, ఫిస్టులాస్లో ఏదో ఒక ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. కామన్గా పైల్స్ అనేటివి వస్తూ ఉంటాయి. పైల్స్ అంటే ఆ మోషన్ ఏరియా దగ్గర ఉండే స్కిన్ అనేది బయటికి ఉబ్బుతుంది అనమాట. కొన్నిసార్లు అవి గ్రేప్స్ గుత్తుల్లాగా కూడా ఉబ్బుతూ ఉంటాయి. అందులో స్టేజెస్ అనేటివి ఉంటాయి. మనకి థర్డ్ స్టేజ్ వరకు చాలా ఈజీగా మందులతో తగ్గుతాయి అనమాట. ఫోర్త్ స్టేజ్ వరకు వెయిట్ చేయకండి. అన్ని స్టేజెస్కి దానికి తగ్గ మందులు అనేటివి ఉంటాయి. సో మీకు మోషన్ ఏరియా దగ్గర మంట, దురద, లేదంటే బ్లీడింగ్ అవ్వడము, కూర్చోవడానికి ఇబ్బందికరంగా ఉండడం, స్కిన్ ట్యాగ్స్ అట్లా ఏర్పడుతున్నాయని అంటే వదిలేయకండి. ఎందుకంటే చాలామంది అది ఓర్చుకుంటారు, చెప్పరు డాక్టర్స్కి, సిగ్గుపడుతూ ఉంటారు. అట్లా చేయకండి. దానికి మందులు ఉన్నాయి, మందులు వాడుకుంటే అవి ష్రింక్ అవుతాయి అండ్ బ్లీడింగ్ అనేది తగ్గుతుంది, మోషన్ ఫ్రీ అవుతుంది. మీ మోషన్ ఫ్రీ అయితే మీకు సగం ప్రాబ్లం తగ్గిపోతుంది పైల్స్, ఫిషర్స్, ఫిస్టులాస్లో. సో ఆ మోషన్ ఫ్రీ కావాలి అంటే ఏం చేయాలి అని అంటే మీరు కొంచెం ఫైబర్ డైట్, అంటే పీచు పదార్థం, వెజిటబుల్ స్కిన్ అనేది తీయకుండా ఫైబర్ అనేది మ్యాక్సిమం తీసుకునేటట్టు చూసుకోండి. నీరుండే వస్తువులు, నీరుండే పండ్లు, నీరుండే కూరగాయలు, ఫ్రైలు కాకుండా కూరగాయలు ఉడకబెట్టుకొని ఇట్లాంటివి తీసుకోవాలి. కొంచెం అవుట్ సైడ్ ఫుడ్ స్పైసీ ఫుడ్, మసాలాలు, పులుపు ఇవి కొంచెం అవాయిడ్ చేస్తూ, సో కొంచెం మానసిక ఒత్తిళ్లు తగ్గించుకొని మెయిన్ ఫుడ్ తీసుకునే food time to time maintain చేయాలన్నమాట. సో ఇవన్నీ చేస్తూ మందులు వాడుకుంటే ఎలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయినా, అంటే ఈసోఫైజైటిస్, తర్వాత hiatus hernia, gastric ulcers, duodenal ulcers, తర్వాత coeliac diseases, biliary duct problems, తర్వాత ప్యాన్క్రియాటైటిస్, తర్వాత కొలైటిస్, క్రాన్స్ డిసీజ్, ఇట్లాంటివి అల్సరేటివ్ కొలైటిస్, ఇవన్నీ కూడా ఇంకా ఎన్నో చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అన్నిటికీ దానికి తగ్గ మందులు అనేటివి హోమియోపతిలో ఉన్నాయి. హోమియోపతి స్పెషాలిటీ ఏంది అని అంటే మనకు బ్యాడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు. మందు వాడడం వల్ల మీకు కొత్త ప్రాబ్లమ్స్ రావడము, కిడ్నీల మీద ఎఫెక్ట్ పడడం అలాంటివి ఏమీ ఉండవు అనమాట. ఓన్లీ ప్రాబ్లం తగ్గుతుంది, మీకు రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది, తగ్గిన ప్రాబ్లం మళ్ళీ రిపీట్ కాకుండా కూడా చాలా మటుకు చేసుకోవచ్చు అనమాట.
డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలో కొంతమంది పిల్లల్లో కూడా గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువగా వింటున్నాం. అండ్ ఇంకొంతమంది పిల్లలు చూస్తే ఐబిఎస్తో సఫర్ అవుతున్న వాళ్ళని కూడా చూస్తున్నాం. లైక్ అప్పుడే తినడం, అప్పుడే వాష్రూమ్కి వెళ్ళాలనడం, అప్పుడే తినడం, అప్పుడే ఎక్కువసేపు క్యారీ చేయలేకపోవడం, బ్లోటింగ్ ఉందని చెప్తుండడం, ఇలా రకరకాలుగా గమనిస్తుంటాం. పిల్లల్లో కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే పేరెంట్స్ ఎలాంటి కేర్ తీసుకోవాలంటారు అలాంటి కిడ్స్ పట్ల?
సో ఈ మధ్యకాలంలో పిల్లలకు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేటివి ఏర్పడుతున్నాయి. వాళ్ళకి చెప్పడానికి రాదు, ఏడుస్తూ ఉంటారు కడుపు నొప్పితోటి లేదంటే మోషన్ ప్రాబ్లమ్ తోటి. సో వాళ్ళకి గనక పొట్ట బాగా ఉబ్బినట్టుగా ఉండి కింద నుంచి గ్యాస్, తేన్పులు కానీ, లేదంటే రెస్ట్లెస్గా అయిపోవడము, ఏడవడము, కడుపు పట్టుకోవడము, లేదంటే మీరు గమనించుకోండి వాళ్ళ మోషన్ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందా లేదా, బవెల్ మూమెంట్ అంటే మోషన్ డైలీ వెళ్తున్నారా లేదా, వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారు, వాళ్ళకి ఏమైనా స్కిన్ ప్రాబ్లం ఉందా, కొంచెం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చిన్న పిల్లలకి టాయిలెట్ ట్రైనింగ్ అనేది చేయాలంటే వాళ్ళు మోషన్ పోయినా పోకపోయినా ఒక 5-10 మినిట్స్ స్ట్రెయిన్ అవ్వకుండా జస్ట్ కూర్చోబెట్టాలన్నమాట. ఇది టాయిలెట్ ట్రైనింగ్ అనేది చేస్తూ ఉంటే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. కొన్ని రోజుల తర్వాత మోషన్ అనేది పాస్ అవుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నీళ్ళు మీరు పెద్దలే చూసుకొని కొంచెం వాటర్ ఇంటేక్ తీసుకునే విధంగా చూసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్కి ఒకసారి కొంచెం ఒక వాటర్ సిప్ చేయాలి అనేది అలవాటు చేయాలి. తర్వాత ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది అని అంటే మోషన్లో స్మెల్ వస్తుంది, తర్వాత బాగా గ్యాస్ పాస్ చేస్తున్నారు, అసలు అన్నం తినట్లేరు, ఇట్లాంటి పరిస్థితి ఉన్నట్లయితే డెఫినెట్గా డాక్టర్ని కలిసి ఈ ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్స్లో మనకు హోమియోపతి ట్రీట్మెంట్ అనేది చిన్నపిల్లలకి చాలా బెస్ట్ ట్రీట్మెంట్ అనమాట. అంటే బ్యాడ్ ఎఫెక్ట్ ఉండదు కాబట్టి జస్ట్ వాళ్ళకి మెడిసిన్ అనేది తీయగా ఉంటుంది, బట్ అందులో మెడిసిన్ లిక్విడ్స్ అనేటివి వేస్తాం కాబట్టి సో ఆ మందులు తింటూనే ఇంకా వాళ్ళు ఎలాంటి పథ్యాలు ఉండవు. సో అవి చేస్తూ జాగ్రత్తలు పాటించుకుంటే డెఫినెట్గా ఆ పిల్లలలో ఉన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లేదంటే కాన్స్టిపేషను ఇవన్నీ కూడా తగ్గిపోయి మళ్ళీ వాళ్ళకి గ్యాస్ట్రిక్ కరెక్ట్ ఉంటేనే పిల్లలలో ఎదుగుదల కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే పేగు బలం ఉంటేనే మీరు తిన్నది ఏది పెట్టినా అది వంటికి పడుతుంది, అబ్జార్ప్షన్ కరెక్ట్గా అవుతుంది. అబ్జార్ప్షన్ కరెక్ట్గా అవుతే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, విటమిన్ డెఫిషియన్సీస్ రావు, స్కిన్, హెయిర్, హైట్ అన్నిటికి కూడా అది హెల్ప్ఫుల్గా ఉంటుంది. కాబట్టి మీరు ఇలాంటి లక్షణాలు పిల్లలకు కానీ పెద్దలకు కానీ గమనించుకుంటే అది వదిలేయకుండా లేట్ చేయకుండా హోమియో ట్రీట్మెంట్స్ అనేటివి తీసుకుంటే జస్ట్ విదిన్ ఫ్యూ డేస్లో మీకు ప్రాబ్లమ్స్ అనేటివి రెక్టిఫై అవుతాయి.
డాక్టర్ గారు, ఇందాక మీరు చెప్పినట్టు కొంతమందిలో విపరీతమైన బవల్స్ మూమెంట్ ఎక్కువగా చూస్తుంటాం, కొంతమందిలో అసలు కాన్స్టిపేషన్ ప్రాబ్లం చూస్తుంటాం. ఎట్ the same time రెండు కూడా ఉంటాయి లైక్ మీరు చెప్పినట్టుగా. అలాంటి వాళ్ళకి హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి?
ఇట్లా ఇరెగ్యులర్ బవెల్ మూమెంట్స్, ఇట్లా ఇప్పుడు ఈ లక్షణాలన్నింటినీ దీన్నే ఒక డిసీజ్ ఉంటుంది, ఆ డిసీజ్ని మనం ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అంటాం అనమాట. అంటే ఒక గ్రూప్ ఆఫ్ సిమ్టమ్స్, అంటే సడన్గా వాళ్ళకి లూజ్ మోషన్స్ వస్తున్నట్టుగా ఉంటాయి కొన్ని రోజులు, కొన్ని రోజుల తర్వాత 3-4 డేస్కైనా మోషన్ రాదు, గట్టిగా అయిపోతూ ఉంటుంది, ఆల్టర్నేటివ్గా ఉంటుంది అనమాట. వాళ్ళకి వాటర్ తాగినా, కాఫీ టీ తీసుకున్నా, అన్నం తీసుకున్నా, లేదంటే ఏదైనా టెన్షన్కి కూడిన పనులు చేస్తున్నా, లేదంటే బయటికి వెళ్ళాలి, మీటింగ్కి వెళ్ళాలి అనే టైంలోనే వాళ్ళకి ఆ మోషన్ సెన్సేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఇమీడియట్గా వెళ్ళిపోవాలి, ఇంకా వాళ్ళు ఉండలేరు అనమాట. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం మీరు మానసిక ఒత్తిడి తగ్గించుకొని పీస్ఫుల్గా ఉండి టైమింగ్స్ మెయింటైన్ చేసుకుంటూ, అంటే మీ ప్రాబ్లమ్ని బట్టి ఒకవేళ మీకు కాన్స్టిపేషన్ ఉంటే ఫైబర్ అనేది బాగా తీసుకోండి, ఆకుకూరలు, కూరగాయలు. సో ఒకవేళ మీకు డయేరియా అంటే లూజ్ మోషన్స్ బాగా అవుతున్నాయి అని అంటే ఫైబర్ అనేది ఎక్కువగా యూజ్ చేయకండి, ఎందుకంటే దానివల్ల ఇంకా లూజ్ మోషన్స్ అయిపోవడము, మీరు దానివల్ల డీహైడ్రేట్ అయిపోయి మళ్ళీ అడ్మిట్ కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు బెస్ట్ ఏంటంటే మీకు ఉన్న లక్షణాలను బట్టి డాక్టర్కి చెప్తే డాక్టర్ మీకు సజెస్ట్ చేస్తారు, అవి ఫాలో అవుతూ మీరు మెడికేషన్ అనేది యూజ్ చేస్తే, అంటే చాలామంది అనుకుంటారు ఐబీఎస్కి ఇంకా ట్రీట్మెంట్ లేదు, లైఫ్ టైం మెడిసిన్ వాడాల్సిందే అనే దాంట్లో ఉంటారు. కాదు, ఐబీఎస్కి అనేది ట్రీట్మెంట్ ఉంది. అది మీరు కొన్నాళ్ళ పాటు కొంచెం అంటే తీవ్రత బాగా ఎక్కువ ఉందంటే కొంత లాంగ్ టర్మ్ ఫ్యూ మంత్స్ వరకు వాడుకుంటే డెఫినెట్గా లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం లేకుండా ఐబీఎస్ పర్మనెంట్ క్యూర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో సిమ్టమ్స్ చాలా విపరీతంగా ఉంటాయి, మనిషిని ఏ పని చేయనీయలేదు. ఎందుకంటే గ్యాస్ట్రిక్ సరిగా లేకపోతే, ఎందుకంటే కడుపులో బాగా నొప్పి ఉంటుంది, కడుపు ఉబ్బుతుంటుంది, బాగా క్రాంప్స్ వస్తూ ఉంటాయి, పెయిన్ తట్టుకోలేరు, మోషన్ ఎంత పాస్ చేసినా కూడా ఆ కంప్లీట్నెస్ అనేది వాళ్ళకు ఉండదు, ఆ సెన్సేషన్. సో దీనివల్ల వాళ్ళు ఏ పని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, జాబ్లకు వెళ్ళలేరు, చదవలేరు. సో కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా హోమియో ట్రీట్మెంట్స్ ట్రై చేయండి. కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అనేది ఇస్తాం, అంటే కేస్ స్టడీ టోటల్గా స్టడీ చేసి ఇస్తాం కాబట్టి మంచిగా రిజల్ట్స్ ఉంటాయి. ఆ వచ్చిన రిజల్ట్ మళ్ళీ మెయింటైన్ అయ్యే విధంగా కూడా చూసుకుంటాం అన్నమాట.
Thank you doctor గారు, thanks for being here. ఇది వాటి Life Line చూస్తూనే ఉండండి TV9.